Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం 28వ కీర్తన 6వ వచనం. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రం కలుగునుగాక. నా విజ్ఞాపన ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నానని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. తాను గొర్రెల కాపరిగా ఉన్నది మొదలుకొని రాజుగా అయిన తర్వాత అదే రీతిగా వృద్ధాప్యం వచ్చేంత వరకు తాను కలిగిన ప్రతి సమస్యలో, శోధనలో దేవుడి దగ్గర ప్రార్థన చేసి విజ్ఞాపన చేసి కార్యాలు పొందుకున్న అనుభవాన్ని దావీదు జీవితంలో మనం చూడొచ్చు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఎలుగుబంట్లు, సింహాలు తన మీదికి, గొర్రెల మీదికి వచ్చినప్పుడు, దేవా ఈ ఎలుగుబంటి బారి నుంచి, సింహాల బారి నుంచి విడిపించమని దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేస్తే అద్భుతమైన రీతిలో ఆ ఎలుగుబంట్ల బారి నుంచి, సింహాల బారి నుంచి విడిపించాడు. గొలియాతు ఎదురుగా వెళ్ళినప్పుడు కూడా అంత బలాఢ్యుడైన గొలియాతును నుంచి విడిపించమని, ఆ గొలియాతును పడగొట్టమని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసిన దావీదుకు అద్భుతమైన సమాధానం దొరికింది. గొలియాతు పడగొట్టబడ్డాడు. అదే రీతిగా రాజుగా అయిన తర్వాత సౌలు అతన్ని మాటిమాటికి తరుముతూ ఎంతో బాధ పెడుతూ ఉన్నప్పుడు, దేవా నన్ను విడిపించమని, నాకు క్షేమం దయచేయమని అడిగినప్పుడు, నన్ను తప్పించమని ప్రాధేయపడినప్పుడు సౌలు బారి నుంచి దేవుడు అద్భుతమైన రీతిలో విడిపించాడు. అదే రీతిగా సిక్లగు అనే ప్రాంతంలో అమాలేకీయులు వచ్చి ఆ ప్రాంతమంతటిని, ఆ గ్రామం అంతటిని కాల్చివేసి తనకు కలిగిన ఆస్తిని మొత్తాన్ని కూడా తీసుకొని తన భార్యను, పిల్లలను, అదే రీతిగా తనతో ఉన్న వారి పిల్లలను, భార్యలను తీసుకొని పోయినప్పుడు తనతో ఉన్నవారే రాళ్లతో కొట్టి చంపుదామని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఏడవడానికి ఓపిక లేనంత, శక్తి లేనంత బిగ్గరగా ఏడ్చాడు దావీదు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు. అద్భుతమైన రీతిలో తను పోగొట్టుకున్న ఆస్తినే కాదు, తన భార్యలను, పిల్లలను, అమాలేకీయుల ఆస్తిని మొత్తాన్ని కూడా దావీదు తిరిగి తెచ్చుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అదే రీతిగా తన పిల్లల కొరకు కూడా విజ్ఞాపన చేశాడు. ఇలా ఎన్నెన్నో విజ్ఞాపనలు చేసి దావీదు కార్యాలు పొందుకున్నాడు. అదే సాక్ష్యాన్ని ఈరోజు మన ఎదుట కూడా పెడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీతో కూడా ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, ఆనాడు దావీదు విజ్ఞాపనలు ఆలకించి జవాబిచ్చిన దేవుడు ఈ రోజు నీవు చేసే ప్రతి ప్రార్థనకు, విజ్ఞాపనకు కూడా సమాధానం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒక్కసారి నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నెన్ని ప్రార్థనలు చేశావో, ఎన్నెన్ని సమస్యల విడుదల కొరకు నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీకు విడుదలిచ్చాడో ఒక్కసారి ఒక పుస్తకంలో రాసుకొని చూడు, ఎన్ని జవాబులు నీవు పొందావో. అయితే ఈరోజు నీ ఎదురుగా ఉన్న నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న నీ సమస్య విషయంలో నువ్వు దేవుడి దగ్గర విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు విడిపించడా?
ఆనాడు దావీదు విజ్ఞాపన త్రోసివేయని దేవుడు ఈ రోజు నీ విజ్ఞాపన కూడా త్రోసివేయడు. ఎందుకంటే దావీదు దేవుడే నీ దేవుడు, నా దేవుడే ఉన్నాడు గనుక తప్పకుండా దావీదు వంటి సాక్ష్యాన్ని మనందరి జీవితంలో ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థించు, ఖచ్చితంగా దేవుని కార్యాలను పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఎటువంటి సమస్యల్లో, శోధనలో, బంధకాల్లో ఉన్నారో వారి సమస్యలన్నిటిలో కూడా విడుదల మీరు అనుగ్రహించి వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి వారిని దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి, సంతోషం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. భయంకరమైన వ్యసనాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. భయంకరమైన బెట్టింగ్లు, జూదాలు ప్రభా, వ్యభిచారము నా తండ్రి, జారత్వము నా తండ్రి, అయ్యా నా తండ్రి, ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లో వారి కుటుంబ సభ్యులు ఉంటున్నారో వారందరికీ విడుదల ఇవ్వండి ప్రభా. అయ్యా మీరే నెమ్మది కలగచేయండి. వారి కుటుంబంలో, వారి జీవితంలో కొదువుగా ఉన్న సమస్తాన్ని కూడా మీరే తీర్చి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.